ఈ వ్లాగ్లో నేను ఎటు వెళ్తాను, నేను ఏం చేస్తున్నాను అంతే ఉంటుంది. చూడాలనుకున్న వాళ్ళు మొత్తం వీడియో చూడండి, వద్దనుకున్న వాళ్ళు ఇప్పుడే స్కిప్ అయిపోయింది.
Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పనికి పోతున్నా, పోతుంటే రోడ్డు మీద అయితే అసలు ఎన్ని కోతులు ఉన్నాయో, అటు నుంచి పోవాలంటేనే భయం అవుతుంది. అన్ని గానం కోతులు ఉన్నాయి, చూడండి ఒకసారి మీరు కూడా.
హాయ్. వామ్మో, అవి కాని మీదకి వచ్చాయి అనుకో, ఏం లేదు ఇక. హాయ్ చెప్పండి, హలో చెప్పండి. ఎన్ని కోతులు ఏడికెళ్ళి వచ్చినాయో. ఎంత మంచి కూర్చున్నాయి చూడండి, ఎన్ని కోతులు ఉన్నాయి కదా. అదైతే ఎట్లా చూస్తుంది. Okay, bye bye. Horn కొడుతున్నాడు.
రోడ్డు ఖాళీగా ఉంది కదా అని వీడియో తీస్తాను. ఏమైనా బస్సులు బళ్ళు వస్తే ఎందుకు తీస్తాను, మళ్ళీ బండి మీద ఉన్నారు వీడియో తీస్తున్నారు అని అనకండి, సరేనా? ఖాళీగా ఉంది కాబట్టి వీడియో తీస్తాను, ఓకే.
ఇప్పుడే బండి అన్నది మళ్ళీ ఏంటి జీప్ ఎక్కుతుంది రమ్య, ఎక్కడికి పోతుందో అనుకుంటున్నారా? ఆ జీప్ అయితే ఖరాబ్ అయిపోయింది, మంచిగా లేదు. బాగుంటే ఎక్కడికైనా జీప్ మీద పోదుమో ఏమో. ఖరాబ్ అయిపోయిందని పక్కకు పెట్టేసి, బాగుందని ఉత్తుగా అలాగే ఎక్కి ఒక ఫోటో తీసుకున్నాను. ఈ జీపుకి పైన టాప్ లేదేంటి? మళ్ళీ వర్షం గిట్ల పడితే తడిసిపోరు అందులో కూర్చునేటోళ్ళు, లేదంటే అప్పుడు టాప్ మళ్ళీ అలా కప్పుతారా? ఆ జీపుకి నెంబర్ ప్లేట్ లేదు, లేదంటే ఇది కొత్త వెహికల్ అని చెప్పేసి మనం ఎల్లో కలర్ది ఒకటి అంటిస్తాం కదా, అది లేదు. అంటే ఇది పాతది అనుకోవాలా కొత్తది అనుకోవాలా?
జీప్ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. మేము చిన్నతనంలో పోలీసు వాళ్ళ దగ్గర జీపులు ఉండేవి ఇలాంటివి. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర కార్లు వచ్చేసాయి. ఇవేమో స్టైల్గా వాడుకుంటున్నారు ఈ జీపులు. ఇలాంటి జీపులు ఎప్పుడు ఫ్యామిలీలు వెళ్ళంగా నేనైతే చూడలేదు, కానీ మగపిల్లలు అయితే అలా షికార్కి వెళ్ళంగా చూశాను. ఈ జీపు రేట్ ఎంత ఉంటుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి. నేను మా కొడుకు షాప్కి వెళ్తున్నాం సామాన్లు తెచ్చుకోవడానికి.
తీరా
తీరా
అది
నెలాఖరు వచ్చే వరకు ఇంట్లో సామాన్లు అయిపోతాయి, వచ్చిన జీతము అయిపోతుంది. సాయంత్రం అయ్యేసరికి సూర్యుడు ఎలాగైతే అలాగ అస్తమించేస్తాడో మనకి నెలాఖరు వచ్చే వరకు మన పరిస్థితి కూడా అలాగ అస్తమించేసినట్టుగా అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ తారీఖు వస్తే సూర్యుడు ఉదయించినట్టుగా మనం అప్పుడు మళ్ళీ పుంజుకుంటాం శాలరీ పడంగానే. ఇది ఏ ఏరియానో కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
ఇది ఆంధ్ర స్టైలు, తెలంగాణ ఇది ఆంధ్ర స్టైలు. తెలంగాణలో అయితే పచ్చి పులుసు చేస్తారు కదా, అలా కొంచెమే అలా కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటే బాగోదు. ఉప్పు వేసినాం కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. అలా మరగనివ్వాలి. చింతపండు, పసుపు, ఉప్పు వేసి అలా కాసేపు మరగనివ్వాలి. ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుంటే మంచిగా కారం కారంగా బాగుంటుంది రసం. ఓకేనా? ఇప్పుడు ఎల్లి ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఎండుమిర్చి, కలమాకు వేసి తాలింపు వేసుకోవాలి. అంతే, రసం అయిపోయినట్లు. తాలింపు వేద్దాం ఇప్పుడు. ఇలా చక్కగా మరిగిపోవాలి రసం. మరిగినాక ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. దీని లోపల చింతపండు ఉంటుంది కదా, ఫస్ట్ వేసుకున్నాం కదా మనం, చింతపండు అంతా తీసేయాలి. తాలింపు వేయకముందే తీసేయాలి. ఇది తాలింపు వేసినాక తీస్తే తాలింపు పోతుంది కాబట్టి తాలింపు వేయకముందే తీసేసేయాలి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు ఇవి బాగా వేగిపోవాలి.
అలా తాలింపు వేసినాక మూత పెట్టేయాలి. ఆ ఆవిరి తాలింపు అంతా బయటికి పోవద్దు, అందులోనే ఉంటే మంచిగా మనకి చారు టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకోండి, మంచిగా అన్నం అరిగిపోతుంది. కొంచెం చారు వేసుకొని తిన్నా కానీ చాలు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఇది అండి ఈరోజు బ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.